విలేకర మిత్రులు దయచేసి జరిగింది నో కన్ఫ్యూజన్ ఐఎం స్ట్రైట్ కాళేశ్వరం అసలు కాళేశ్వరం గురించి ఆ ప్రాజెక్ట్ గురించి వీళ్ళకు తోక తెలియదు నా తొండం తెలియదు ఇప్పుడు ఉన్నానికి ఏమి తెలియదు ఇంటికి కూడా తెలియదు కోపం వస్తుంది బాధ కలుగుతాయి ఏమైందండి దానిలో మేడిగడ్డ బరాజులో దానికి మూడు బరాజులు ఉన్నాయి మేము కొత్త గట్టిని సైడ్లో కూడా ఉన్నాయి సైడ్లో వచ్చి కలిసేటువంటి రివర్ లెట్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా చాలా ఇసుకల్నే కడతాం వాడికి పిల్లర్స్ ఉంటాయి మొత్తం ఆ రివర్లెట్స్ కోసం కట్టేటువంటి ఉపనదుల మీద కట్టేవి కానీ మెయిన్ గోదావరి మీద కట్టేవి కానీ అన్ని బ్యారేజీల మీద కలిపి మూడు వందల చిల్లర ఉంటాయి పిల్లర్స్ బ్రహ్మాండంగా మూడు బ్యారేజీలు కలిపి దాదాపు రెండు వందల చిల్లర ఉంటాయి అంత పెద్ద పనేది దాని తర్వాత ఒక్కొక్క పంప్ హౌస్ మొన్న వీళ్ళు ఒత్తిరు కదా నంది మేడారముల వరకాల వల్ల నీళ్ళు కాళేశ్వరం అయ్యింది మరి ఆ పంపు ఎందుకు వచ్చినాము మరి నేను అడుగుతా ఉన్నా ఎట్లొచ్చిన నీళ్ళు మరి ఎందుకో వచ్చే కాళేశ్వరం నేందే వచ్చినాయా మేమేం చేసినాం మీలాగా లతూరు పని చేయలే మేము కడుతుంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ కడతా ఉంటే రెండు బ్యారేజీలు తెలంగాణ కాంగ్రెస్ నాయకుల యొక్క అసమర్థత వల్ల సమైక్య పాలకులు పెండింగ్లో పెట్టిన దశాబ్దాల తరబడి ఇవి ఇక్కడ మిడ్ మానర్ ప్రాజెక్టు అసంపూర్తిగా పెట్టిండ్రు అక్కడ ఎల్లంపల్లి బారాజ్ పూర్తికి పెట్టిండ్రు వాటిని మేము అగమేఘాల మీద కంప్లీట్ చేస్తూ ఉన్నాం ఒక సీజన్లో మేము పనిచేస్తూ ఉంటే కట్ట నింపుతూ ఉంటే మాచారెడ్డి మండలంలో ఇరవై ఐదు సెంటీమీటర్ల వర్షం కురిసి పెద్ద వరద వాగులు వచ్చేసి ఆ మిడ్మైన కట్ట కొట్టుకొని పిండినారు అది కట్టినోడేవాడు ఎవడండి ఇవాళ అడ్డం పొడువు మాట్లాడే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి ఇలా మంత్రి వాళ్ళ కంపెనీ వాళ్ళ అమ్మ పేరు మీద ఉండే కంపెనీ వాళ్ళు కట్టిండ్రు మేము మీ లెక్క చిల్లరగాల లెక్క వ్యవస్థ మేము ఏమనుకున్నాం ఆ రోజు అగ మేఘాలయ మీద కాళేశ్వరం కంప్లీట్ కావాలి రైతులకు నీళ్లు రావాలి ఎంత తొందరగా వస్తే అంత మంచిది మంచినీటి బాధ పోవాలి సాగునీటి బాధ పోవాలి రాష్ట్రంలో అని ఆరాటపడ్డం తప్ప మేము అన్నాడు కోమటిరెడ్డి కంపెనీ మీద కేసు పెట్టలే మేము పెట్టకపోదుమా అని జైలు లేకపోదు మా మీ లెక్క చిల్లర కథ వాడనంటే ఆ రోజు ప్రభుత్వం మా చేతులు లేకుండానా చేయలే మేము ఆ చిల్లర పని చేయలే మీలాగా సరే సరే దరిద్రుడు పోలే చెప్పి కఠినం ప్రాజెక్టు నింపి నిలబెట్టినాం నిండా నింపి గంగమ్మలాగా తయారు చేసినాం ఆ బ్రిడ్జ్ మీద పోతుంటే రెండు పక్కల చూస్తే భయమయ్యే పరిస్థితి పెట్టినాం అంత అద్భుతంగా నీళ్ళు కనబడేది సముద్రంలాగా కనబడేది దాన్ని మీరు ఎలా ఎడారి చేసినారు నాశనం చేసినారు మీ తెలివి తక్కువతనం వల్ల మీ మా అసమర్థత వల్ల యాక్చువల్ ఫ్యాక్ట్ ఏంటండి రాహుల్ గారు ఫ్యాక్ట్ ఈస్ హానెస్ట్లీ ఆనెస్ట్లీ టెలింగ్ గోదావరిలో వచ్చే వరద మామూలుగా ఉండదండి ద ఫ్యాక్ట్ ఈస్ దిస్ గోదావరిలో పై నుంచి నీళ్ళు తక్కువ కింద నీళ్ళు తక్కువ గోదావరిలో నీళ్లు వచ్చేదే నీళ్లు దొరికేదే ప్రాణహిత ఇంకొక ఆడ నీళ్ళు లేవు ఆ ప్రాణహిత దాటినాకనే కట్టాల దానికోసం ఒక ఆరు నెలలు తపస్సు చేసినట్టు చేసి ఆ మేడిగడ్డను కనిపెట్టుకున్నాం మేము మేము కేంద్ర ప్రభుత్వ సంస్థ వ్యాప్కోస్ లైడార్ సర్వే కావాలంటే లైడార్ సర్వే కూడా చేసినాం దాని డిజైన్ అయింది అసలు వీళ్ళకి తెలుసా వీళ్ళకి డిజైన్ గురించి ఉందా ఏంది డిజైన్ ఏందండి యాక్చువల్గా మేడిగడ్డ బరాజులో ఫ్యాక్ట్ ఏంటంటే గోదావరి పొంగేటువంటి మూడు మూడున్నర నెలలు గేట్లన్నీ ఎత్తే ఉంటాయి గోదావరికి తలగనే తలగాయి నీళ్ళు ఫ్రీ ఫ్లో ఉంటుంది కోతా ఉంటుంది మనకు అవసరమైన నీళ్ళు ఎత్తుకుంటాం అందుకే కన్నెపల్లి దగ్గర పంప్ హౌస్ లక్ష్మీ బరాజ్ యొక్క పంప్ హౌస్ కన్నెపల్లి దగ్గర పెట్టిన తిరిగి తగ్గతో పెట్టలే మేడిగడ్డ బరాజ్ అవసరం లేకుండానే ఎత్తుకునే అవకాశం ఉంటుంది అక్కడ ఆ పాయింట్ పట్టుకున్నదే అందుకు అక్కడి నుంచి నంది మేడారంకు అంటే మీకు బెరాజలకు వచ్చి నంది మేడారంకు మేడారం నుంచి గాయత్రి పంపౌస్కు గాయత్రి నుంచి వరద కాలువ ద్వారా మిడ్మానేరుకు మిడ్మానేర్ ద్వారా ఎల్ఎండికి మిడ్మానేర్ ద్వారా మలన్నసాగర్కు మిడ్మానేర్ ద్వారా పైకి ఎస్ఆర్ఎస్పికి ఎటు అవసరం ఉంటే అటు వాడుకునే విధంగా మిడ్మానేర్ను ఒక ఖజానా చేసినాం గోదావరిలో నీళ్ళు ఎత్తడానికి మేనుగడ్డ బ్యారేజే అవసరం లేదు కానీ ఎప్పుడు అవసరం పడుతుంది అది టాక్టికల్ అప్రోచ్ ఇరవై ఐదు ఇరవై ఇరవై ఐదు వేల క్యూసెక్ల ప్రవాహం స్టార్ట్ అయిందంటే గోదావరిలో జూన్ ఎండుకు ఆ గేట్లన్నీ ఎత్తేస్తామండి అసలు బ్యారేజ్ల నీళ్ళు ఆపరు ఎప్పుడు ఆపుతారు మళ్ళా ప్రవాహం ఇరవై ఐదు వేల క్యూసెక్లు డౌన్ అయ్యేదాకా ఆపుతారు చివరిలో సెప్టెంబర్ మాసం చివరిలో ఆ గేట్లు తీస్తారు అది కూడా మొత్తం గేట్లు దించారు అటొక రెండు ఇటొక రెండు ఆ చివరికి రెండు ఈ చివరికి రెండు వదిలిపెట్టి వచ్చినీళ్ళు వచ్చిపోయేటట్టు చేసి ఒక తొమ్మిది టీఎంసీలు పది టీఎంసీలు నిలువ ఉండేటట్టు దానిలో ఆపాడతారు వచ్చినవి పోతూ ఉంటాయి ఆ తొమ్మిది పది టీఎంసీలు పెడితే కొద్దిగా బిల్డ్ అవుతుంది కాబట్టి దాన్ని ఎత్తి పోసుకుంటా ఉంటాం ఎత్తి ఎప్పటికప్పుడు పోస్తూ ఉంటాం కాబట్టి కరెక్ట్గా చెరువులు చెక్ డ్యాములు కుంటలు అన్నీ నిండి ఉంటుండే భూగర్భజలం రీఛార్జ్ అవుతుండే ఏ బాధలు లేకుండే పంటలు ఎండకుంటుండే మే నెల తర్వాత కూడా మత్తలు దుంకిన చెరువులు కారణమైంది తెలివిగా దాన్ని ఏ టైంలో ఎత్తిపోయానో ఆ టైంలో ఇంజనీర్ల ద్వారా ఎత్తిచ్చినాం కాబట్టి నేను మాట్లాడిన నిన్న మొన్న ఇంజనీర్లకు ఏమైందిరా ఈ సన్నాసులకు తెలివి లేకపోతే మీ తెలివి ఏమి వచ్చింది ఎందుకు ఎత్తలేదు నీళ్ళు అంటే సార్ మమ్మల్ని నిరోధించినరు అని ఏదో ఉన్న తోకమట్ట అని చెప్పి ఉన్న ఉన్న మీదున్న బ్యారేజీల నీళ్ళు కూడా వదిలేసి కావాలని చెప్పి వీళ్ళు తెలివి తక్కువ మేము ఏం చేస్తాం సార్ అని నాకు ఇంజనీర్లే నిన్న ఇవ్వాలి అడిగిన నేను నేను అక్కడికే పోతున్నా అసలు ఏం జరిగిందంటే యాభై టీఎంసీల నీళ్లు సముద్రానికి కుదిరిపెట్టిన సార్ దగ్గర దగ్గర నలభై ఎనిమిది టీఎంసీల నెట్ వాటర్ కుంగిందని దాని కేసీఆర్ను బదనాం చేయాలి గత ప్రభుత్వాన్ని బదనాం చేయాలనే ఒక చిల్లర కుట్రతోని ప్రేక్షకులు లాగా చూసుకుంటే సన్నాసులు కూర్చునే నీళ్ళని వీకిని ఇప్పుడు కూడా పదిహేను మంది టీఎంసీలు పోతా ఉన్నాయి ప్రణాయితలు ఇప్పుడు కూడా క్యూసకులు పోతా ఉన్నాయి ఆడెన్నున్నాయండి పంపులు వీళ్ళకి లెక్కన తెలుసా కనీసం ఏ ఏ ఏ పంప్ హౌస్ కాదు ఎన్ని పంపులు తెలియన వీళ్ళకు రెండు వేల రెండు వందల క్యూసెక్కుల సామర్థ్యం ఉండేటువంటి పదిహేడు పంపులు ఎక్కడ లక్ష్ కన్నెపల్లి కడ మేము నడిపినాడు కూడా మొత్తం పంపులు నడపం నీళ్ళని బట్టి చూసుకుంటూ అవసరాన్ని బట్టి చూసుకుంటూ ఇతర అవసరం మెంతుంది ఏ ఎన్ని కాలేజీ ఉన్నాయి అని చూసుకుంటూ నడుపుతాం దాంతో ఏమవుతుంది ఒకసారి ఒక పంపు నడుపుతాం రెండు పంపులు నడుపుతాం మూడు పంపులు నడుపుతాం మామూలు ఇసుక కట్టేసి బస్తాలేసి కూడా ఇసుక బస్తాలు వేసి కూడా నడపచ్చు కానీ దాన్ని నడపకుండా కుట్ర చేసి అలా ఎందు ఉన్నది మేమే చెప్పినాం కదా అసెంబ్లీలో ఏమున్నదండి అలా వాడు ఏం చెప్పిండు మొన్న చచ్చిపోయినాడు ఆ రెండు పిల్లల కింద ఉన్న ఇసుక కదిలి అవి అని చెప్పిండు అంటే జరుగుతూనే ఉంటాయి చాలా చాలా బాలలో జరుగుతాయి చాలా వాటిలలో జరుగుతాయి మొన్న కదా గంగానదిలో నిన్న కాక మొన్న పేపర్లో ఫోటో వచ్చింది గంగానది బ్రిడ్జ్ కడతా ఉంటే పట్టణ కూలిపోయింది అడు నదులలో ఇసుకలో జనలుగా జరుగుతాయి ఎవడో ఒక చిన్న ఇంజనీర్ లోపమో ఒక మెయింటెనెన్స్ లోపమో దానికి ఎందు ప్రళయం బద్దలైనట్టుగా కొరే పని కట్టుకొని ఆడికి యాత్రలు పెట్టి మాత్రలు పెట్టి పెద్ద కథ చేసి ఇంకా ఇప్పుడు కూడా దాని ఆ పిచ్చి కాలంలో ఉందనే కావాలి ఏమైనా ఇంటికి దొరుకుతుందేమో తోక దొరుకుతుందేమో గుట్ట కడతామేమో అనే ఉద్దేశంతో ఓ పిచ్చి విఫల ప్రయత్నంలో ఉన్నారు తప్ప రైతాంగాన్ని ఆదుకోవాలి మంచినీళ్ళకి బాధ వస్తుంది రైతులను కాపాడాలని ఆలోచన చేయలే వృధాగా పారే నీళ్లను ఒక చిల్లర కుట్ర మనసులో పెట్టుకొని వదిలిపెట్టింది కాబట్టి పోయింది ఇప్పుడు కూడా పొద్దున నేను మగ్దూంపూర్లో మాట్లాడినాను ఈ దద్దనలకు చేత కాకపోతే యాభై వేల మంది రైతులు నింబడేసుకొని వీళ్ళని పండబెట్టి తొక్కుకుంటూ పోయి మేడిగడ్డ కాడ గుర్చేసుకొని కూర్చొని నేను నింపుతా మళ్ళీ ఇవన్నీ రంది పడకుండా రని చెప్పిన నేను ఎస్ చేసి చూపిస్తాం చేసి చూపిస్తాం గోదావరిలో నీళ్ళ ప్రవాహం మొదలైన తర్వాత బరాయిత్వం సంబంధం లేకుండానే నీళ్ళు లేపచ్చు మళ్ళా మిడ్ మానేర్ లోయర్ మానేర్ కలకాళ తక్కువ పడితే ఎస్ఆర్ఎస్పీకి ఇయ్యచ్చు ఎత్తాల నీళ్ళు ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇది దీని పేరు చెప్పి దాని పేరు చెప్పి ప్రజలు నోట్లో మట్టి కొడతామంటే చూస్తూ కూర్చోం మనం కొత్తగా ఎలక్షన్ తర్వాత కాబట్టి కూర్చున్నాం మౌనం పట్నం కానీ నేనే పోతా గోదావరిలో ఇరవై వేల క్యూసెక్లు దాటిన తర్వాత వీళ్ళు నీళ్లు ఎత్తడం ప్రారంభించకపోతే నేనే ఒక యాభై వేల మంది రైతులు వేసుకొని పోతా తొక్కి తొక్కి వీళ్ళని పండబెట్టి తొక్కి ఆ మోడల్ నడిపిస్తాం